నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాను రాను వైవాహిక జీవితంలో ఉన్న కొన్ని ఒత్తిడుల నుంచి బయటపడతారు. వ్యాపార సంబంధిత విషయాలలోనూ డబ్బుకు సంబంధించిన విషయాలలోనూ చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. ఆవేశంతోనూ కోపంతోనూ నిర్ణయాలు తీసుకుంటే నష్టపోతారు, జాగ్రత్త. ఎంత మీకు నమ్మకం ఉన్న వారినైనా సరే డబ్బు విషయంలో మీకంటే ఎక్కువగా నమ్మకండి. ఆదాయాన్ని పెంచుకోవడానికి రెండో మార్గాన్ని అన్వేషించవలసి ఉంటుంది. ఒకే మార్గంలో మీరు ఆశపడిన జీవితాన్ని పొందడం కష్టతరమే అవుతుంది. మారుతున్న వ్యక్తులు వ్యక్తిత్వాలను బట్టి మీరు కూడా మారవలసి ఉంటుంది. ఈ అనారోగ్య సమస్యలకు ఆయుర్వేదాన్ని వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్లు రాకుండా ఆరోగ్యం మెరుగుపడుతుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధ పెట్టి చదవవలసి ఉంటుంది. ఫోనులతోనూ ఫ్రెండ్స్తోనూ కాలక్షేపం చేస్తే రాను రాను చదువులో వెనకబడిపోతారు. రోజు సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి శుభవార్తలు అందుతాయి. దీంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ సంతోషాన్ని మీ శత్రువులు చూడలేక మీకు ఏదో ఒక విధంగా హాని చెయ్యడానికి వాళ్ళు శతవిధాలా ప్రయత్నిస్తారు. కానీ మీ మంచితనం, మీ కుటుంబ సభ్యుల అదృష్టం కారణంగా మిమ్మల్ని ఏమీ చెయ్యలేకపోతారు. ఈ రోజు మీ జేబులో ఆకుపచ్చ రంగు కానీ తెలుపు రంగు కానీ కర్చిప్పును పెట్టుకోవడం ద్వారా మీకు ఎటువంటి హాని కూడా జరగకుండా క్షేమంగా ఉంటారు. వెచ్చని ముద్దులు కౌగిలింతలతో శృంగార క్షణాలను అనుభవించడానికి ఈ రోజు మీ వైవాహిక జీవితంలో ఎక్కువ సమయం దొరుకుతుంది. ఇలాంటి సమయాన్ని మీరు సంతోషంగా గడపండి. అనవసరమైన చర్చలతో కోపతాపాలతో సమయాన్ని వృధా చేసుకోకండి. మీకు కాస్త ఇబ్బంది కలిగించే విషయాలు జరుగుతాయి, కానీ వాటిని మీరు తెలివితేటలతో చాలా చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. పెద్దల ఆశీర్వాదం, భగవంతుడి యొక్క అనుగ్రహంతో స్నేహితులతో కానీ మీ అన్నదమ్ములతో కానీ చిన్న విషయం పెద్ద సమస్యగా మారుతుంది. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడడం వల్ల సమస్య పెరగకుండా ఉంటుంది. హనుమంతుణ్ణి ఆరాధించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితులు మరింత మెరుగుపడతాయి. రోజు ఈ రాశి వారి పరిహారం వచ్చేసి శివాలయానికి వెళ్ళి 5 ప్రదక్షిణలు చేసి ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించడం వల్ల, గుడిలో కూర్చొని శివపంచాక్షరి మంత్రం జపించడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 6. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.